Praise the lord. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను పగడాల ప్రవీణ్ కుమార్ గారు యొక్క మరణాన్ని గురించి నేను చాలా చింతిస్తూ ఒక విషయాన్ని తెలియచేయాలనుకుంటున్నాను. నిజముగా ఆయన గొప్ప దైవజనులు, ఒక మంచి మంచి డిబేట్లు చేసినటువంటి వ్యక్తి. రకరకాల సిద్ధాంతాల మధ్యలో సమాధానాన్ని ఆయన ఏర్పాటు చేసి అనేక మందికి మరి సువార్తను అందించినటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాకుండా తాను కష్టపడి పనిచేసి సంపాదించినటువంటి డబ్బులతో అనేక మంది మరి పది మంది చిన్న బిడ్డల్ని పోషించినటువంటి దైవజనుడు. నిజంగా అతని గురించి నేను ఎంతో గర్వపడుతున్నాను. అతను మరణించడం అనేది నిజముగా అసలు చాలా బాధాకరమైన విషయము. హృదయంలో చాలా బాధపడుతూ ఉన్నాను. అయితే అసలు అది మరణమా లేకపోతే హత్య అనేది మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు తగినటువంటి న్యాయం చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఒకవేళ యాక్సిడెంట్లో మరణిస్తే, దేవుని చిత్తానుసారముగా మరణిస్తే మనము చింతపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. దేవుడు తన చిత్త ప్రకారము తనని తీసుకుందాం తీసుకున్నాడు అని మనము మనస్తాపాన్ని తెలియజేసుకుంటాం. కానీ ఒకవేళ హత్య అని తెలిస్తే మాత్రము మనము ఊరుకునేదైతే లేదు. ఎందుకంటే ఈరోజు పగడాల ప్రవీణ్ గారికి జరిగింది, రేపు మరి ఒకరికి జరుగుతుంది. హింసా ధోరణిని ప్రోత్సహించే విధముగా ఉండకూడదని, చట్ట ప్రకారంగా న్యాయమైతే జరగాలని నేనైతే హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ప్రవీణ్ పగడాల గారు నిజముగా చాలా మంచి ఆత్మీయమైన వ్యక్తి. ఆయన ఎప్పుడు చూసినా ఒక స్మైల్తో, చాలా చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ ఉంటాడు. రక్షణ టీవీ ఛానల్లో కూడా నేను ఆయన డిబేట్లు చాలాసార్లు చూశాను. ఆయన అనేక జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి. బైబిల్ గురించి జ్ఞానం ఉంటుంది, హిందువుల గురించి జ్ఞానం ఉంటుంది, ముస్లిమ్స్ యొక్క ఖురాన్ బైబిల్ గురించిన ఖురాన్ గురించినటువంటి జ్ఞానం ఉంటుంది. నిజముగా ఆయన చాలా జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి. మరి ఆయన యాక్సిడెంట్లో మరణించడమా లేకపోతే ఎవరైనా హత్య చేశారా అనేది పోలీసు వారు తగినటువంటి ఇన్వెస్టిగేషన్ చేసి తగినటువంటి న్యాయము జరగాలని, అంతేకాకుండా మన క్రైస్తవుల్లో ఐకమత్యం అనేది ఉండాలండి. ఎవరి సిద్ధాంతాలు వారివి, వారి సిద్ధాంతము వారికి కరెక్ట్ అనిపిస్తుంది, మరి నీ సిద్ధాంతము నీకుంటుంది. అంతేకాకుండా ఎవరి విషయంలో తప్పిదములు జరిగినప్పుడు యూట్యూబ్లో ఓపెన్ చేసి వారి గురించి చెడ్డ ప్రచారం చేయడం మానేసేయండి. ఎవరి డినామినేషన్ వాళ్ళే, నా సంఘం నాది అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా కలిసి జీవించాలని, ఎవరైనా మతోన్మాదానికి గురించి గురి అయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా స్పందించాలని. మరి ఈ విషయంలో మరి విజయప్రసాద్ రెడ్డి గారు, విజయ్ కుమార్ గారు, హనీ జాన్సన్ గారు, ఇంకా అనేక మంది దైవజనులు మరి అక్కడికి చేరుకొని ఎంతో కృషి చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేస్తున్నాను. మరి ఇదే విధముగా ప్రతి ఒక్క విషయంలో ఎవరైనా మతోన్మాదానికి గురిగా గురిగా గురైనప్పుడు ప్రతి ఒక్కరు కూడా స్పందించాలని కోరుకుంటున్నాను.